ఈ కుర్రాడు తన తండ్రి సమాధి దగ్గర కూర్చుని ఆ సమాధికి పూజ చేస్తూ ఉంటాడు. అలాగే తన తండ్రి సమాధితో నిన్ను చంపింది ఎవరైనా సరే ఈ రోజు వాళ్ళని చంపి నీ ఆత్మను శాంతింపజేస్తానని చెప్తాడు. ఇంతలో ఇతడికి పక్కనే ఉన్న మాయా అడవిలో నుండి వింతైన శబ్దాలు వినపడుతూ ఉంటాయి. వెంటనే ఇతడు తన దగ్గర ఉన్న బాణాన్ని తీసుకుని ఆ మాయా అడవి వైపు వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇతడికి ఒక పెద్దని అడవి దున్న కనపడుతుంది. వెంటనే ఇతడు తన బాణాన్ని తీసి ఈ అడవి దున్నపైకి వేస్తాడు. కానీ ఈ అడవి దున్న ఇతని నుండి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది. వెంటనే ఇతడు ఈ అడవి దున్నను ఫాలో అవుతూ మాయా అడవి లోపలికి వచ్చేస్తాడు. కానీ గ్రామస్తులు మనుషులెవరిని ఆ మాయా అడవిలోకి వెళ్ళనివ్వకుండా దారి ఆపేసి రక్షాబంధనాన్ని వేస్తారు. కానీ ఈ కుర్రాడు ఈ రోజు ఎలా అయినా సరే ఈ మాయా అడవి రహస్యాన్ని ఛేదించాలని ఇతడు ఆ రక్షాబంధనాన్ని దాటి మాయా అడవిలోకి వెళ్ళిపోతాడు. అయితే ఆ అడవి చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. ఇంతలో ఆ అడవి దున్న ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఈ కుర్రాడి మీదకు దాడి చేయడానికి వస్తుంది. ఇంతలో ఇతడు పక్కకు తప్పుకునేసరికి ఆ అడవి దున్న ఎదురుగా ఉన్న చెట్టుకు తగలగా ఆ చెట్టు నుజ్జు నుజ్జు అయిపోతుంది. దీంతో ఆ అడవి దున్న చాలా ప్రమాదమని ఈ కుర్రాడు అనుకుంటాడు. అయితే ఆ అడవి మధ్య ఉన్న సరస్సులో ఒక అందమైన అమ్మాయి స్నానం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఈ కుర్రాడు సరస్సులో స్నానం చేస్తున్న ఈ అమ్మాయిని చూస్తాడు. కానీ ఇతడికి ఈ అమ్మాయిపై డౌట్ వచ్చి వెంటనే తన బాణాన్ని తీసి నువ్వు మనిషివా లేక రాక్షసివా అని అడుగుతాడు. తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.